దేశస్థాయి క్రీడా పోటీల్లో భాగంగా రాజమహేంద్రవరంలో 78వ South Zone Inter State Badminton Championship క్రీడల్లో పాల్గొంటున్న క్రీడాకారులందరికీ అభినందనలు తెలియజేస్తున్నానని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. రాజమహేంద్రవరంలో 78వ South Zone Inter State Badminton Championship పోటీలను ఆయన ప్రారంభించారు. ఆదివారం స్థానిక నారాయణపురంలోని సిటీ బ్యాడ్మింటన్ కోర్టులో జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 8వ తేదీ నుండి 11వ తేదీ వరకు నిర్వహించనున్న 78వ South Zone Inter State Badminton Championship ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి, పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి, సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ హాజరయ్యారు. రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ బ్యాడ్మింటన్ క్రీడాకారుల ప్రతిభ నైపుణ్యాలను ప్రదర్శించేందుకు గాను 5 రాష్ట్రాల నుంచి వచ్చిన క్రీడాకారులకు రాజమహేంద్రవరం వేదిక కావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. కందుల మాట్లాడుతూ గత 2.5 దశాబ్దాలుగా రాజమండ్రి వేదికగా ఎటువంటి క్రీడలు నిర్వహించలేదన్నారు. నేడు ఈ క్రీడలను నిర్వహిస్తున్న నిర్వాహక కమిటీని అభినందిస్తున్నానని పేర్కొన్నారు. రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ భవిష్యత్తులో క్రీడాకారులకు మరింత గుర్తింపునిచ్చి వారు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పాల్గొనే దిశగా మౌలిక సదుపాయాలు, కోచింగ్, కార్పస్ ఫండ్స్ ఏర్పాటు చేసి వారికి అన్ని విధాల సహకారాన్ని అందించడం జరుగుతుందని మంత్రి పేర్కొన్నారు. దగ్గుబాటి పురంధరేశ్వరి మాట్లాడుతూ క్రీడలు ఆరోగ్యానికి, మానసిక వికాసానికి ఎంతో తోడ్పాటునిస్తాయన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను క్రీడల పట్ల ఆసక్తి పెంపొందించే విధంగా ప్రోత్సహించాలన్నారు. సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ 78వ South Zone Inter State Badminton Championship క్రీడలను రాజమండ్రి వేదికగా నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, బ్యాడ్మింటన్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు అంకమ్మ చౌదరి, జనసేన సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ, నిర్వాహకులు కొత్తపల్లి బాలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రం అంతా కూడా గర్వించదగ్గ స్థాయిలో రాజమహేంద్రవరం నగరంలో ఈరోజు 5 రాష్ట్రాలు అలాగే ఒక యూనియన్ టెరిటరీ అండమాన్ అండ్ నికోబార్ నుంచి బ్యాడ్మింటన్ ప్లేయర్స్ అందరూ కూడా విచ్చేసి ఈరోజు ఈ స్థాయిలో ఈ కార్యక్రమం జరిపించుకుంటున్నారనంటే ఇది కేవలం రాజమహేంద్రవరంకే గొప్పతనం కాదు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటికీ కూడా గర్వించదగ్గ విషయంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గత 5 సంవత్సరాలుగా రాష్ట్రం బోసిపోయింది. ఎక్కడ ఎటువంటి కార్యక్రమాలు కూడా జరగకుండా అన్ని రంగాల్లో వెనుకబడినటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మళ్ళీ భారతదేశం మ్యాప్లో ముందంజలో నడిపించడానికి ఈరోజు ఈ ఛాంపియన్షిప్స్ ఒక కొత్త గుర్తింపు మన రాష్ట్రానికి ఇవ్వబోతుందని కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క స్థాయిలో 5 రాష్ట్రాల నుంచి అలాగే యూనియన్ టెరిటరీ నుంచి ఒక పెద్ద దేశ స్థాయిలో ఉన్నటువంటి కార్యక్రమం ఇక్కడ జరిపించాలనంటే అది చిన్న విషయం కాదు. కానీ దానికి పట్టుబట్టి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో చేయాలని బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ అలాగే ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ కలిసికట్టుగా నిర్ణయం తీసుకొని ఈ స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు వాళ్ళకి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాను.
క్రీడల్ని ఖచ్చితంగా మనం ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నటువంటి విషయం.
ప్రత్యేకించి ఇప్పటి కాలంలో కనుక చూసినట్లయితే పిల్లలందరూ మొబైల్ ఫోన్స్కి, టీవీలకి, ఐప్యాడ్లకి అతుక్కుపోయినటువంటి సందర్భంలో అనేక ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, అంటే అది ఒబీసిటీ కావచ్చు, జువెనైల్ డయాబెటీస్ కావచ్చు, ఇటువంటివి అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నటువంటి సందర్భంలో మన పిల్లల్ని బయటకు పంపి క్రీడల్లో పాల్గొనే విధంగా మనం అందరం ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నటువంటి విషయం. ప్రత్యేకించి ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం విటమిన్ డి డెఫిషియన్సీ ఏదైతే పిల్లలు వెళ్ళి ఎండలో తిరగనటువంటి సందర్భంలో కూర్చుంటారు, మొబైల్ ఫోన్స్కి టీవీలకి అతుక్కుపోతున్నారు. ఆ సందర్భంలో విటమిన్ డి డెఫిషియన్సీ తోటి దాని యొక్క ప్రభావం ఎముకల మీద పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నదని అనేక మంది మనకి తెలియజేస్తున్నటువంటి విషయం. నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత క్రీడాకారులకు వారు ఇచ్చేటువంటి గౌరవం అమితంగా ఉంది. క్రీడాకారుని స్వయంగా వారు కలవటం దగ్గర నుండి, వారితో మాట్లాడటం దగ్గర నుండి, వారిని ప్రోత్సహించడం దగ్గర నుండి.
రాజమహేంద్రవరం మన అందరికీ తెలుసు. చాలామంది చెప్తూ ఉంటారు, కళా సాంస్కృతిక ప్రభావానికి పెద్దపీట వేసినటువంటి సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరం అని. అది మన అందరికీ తెలిసిందే, అందరూ ఒప్పుకునేదే. దాంతోపాటు క్రీడలకు కూడా చాలా ప్రాధాన్యత ఉన్నటువంటి ప్రాంతం రాజమండ్రి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, నింబుల్స్ 11 అని ఒకప్పటి జాతీయ స్థాయిలో ఫుట్బాల్ ఆడినటువంటి క్రీడాకారులు నాంది పలికినటువంటి ప్రాంతం రాజమండ్రి అనేటువంటి మాటను మీకు మనవి చేస్తున్నా. జాతీయ స్థాయిలో ఫుట్బాల్ క్రీడాకారుల్ని తయారు చేసి జాతీయ క్రీడాకారులుగా పంపించినటువంటి ఘనత రాజమహేంద్రవరానికి ఉంది అనేటువంటి మాటని మీకు మనవి చేస్తున్నాను. అలా చూసుకుంటే ఒక పక్కన కళలు, సాంస్కృతిక వికాసం, మరో పక్కన క్రీడలు, రెండూ కూడా సమ్మిళితం చేసి ముందుకు నడిపినటువంటి ప్రాంతం ఈ Rajahmundry.
South zone interstate competition రాజమహేంద్రవరంలోని నిర్వహించుకోవడానికి చాలా గర్వపడతా ఉన్నాం. రాజమహేంద్రవరానికి ఈ అవకాశం 2 దశాబ్దాల తర్వాత రావడం కూడా చాలా ఆనందించదగ్గ విషయం. 25 ఇయర్స్ తర్వాత రాజమహేంద్రవరం ఇలాంటి ఒక టోర్నమెంట్ నిర్వహించుకునే అవకాశం వచ్చినప్పుడు దాన్ని చాలా సమర్థవంతంగా నిర్వహించాలి. వచ్చిన ప్లేయర్స్ ఎక్కడా కూడా ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్న ప్లేయర్స్ అలాగే వాళ్ళ టీం అందరికీ కూడా ఒక ప్రాపర్ అకామిడేషన్ ఇవన్నీ చెయ్యాలి అన్నప్పుడు స్టేట్ అసోసియేషన్ వాళ్ళు మా దగ్గరికి వచ్చినప్పుడు మేము ఒకటే చెప్పాం, ఆతిథ్యానికి తూర్పుగోదావరి జిల్లా ఎప్పుడు కూడా వెనకడుగు ఉండదు. మేము చాలా సమర్థవంతంగా ఈ యొక్క అసోసియేషన్ ప్రోగ్రామ్ని నిర్వహిస్తామన్నాం.
Thanks to the East Godavari organizing committee. ఏదైతే వారు చాలా సమర్థవంతంగా వచ్చిన ప్లేయర్స్ అందరినీ కూడా చాలా బాగా అకామిడేట్ చేసి టోర్నమెంట్ కూడా చాలా బాగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ రోజున సుమారు 200 మంది క్రీడాకారులు అందరూ వచ్చారు వివిధ రాష్ట్రాల నుంచి. వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రతిభ ప్రదర్శించిన వాళ్ళు నేషనల్, ఇంటర్నేషనల్లో కూడా కంపీట్ అయ్యే అవకాశం ఇక్కడ మనం కల్పిస్తా ఉన్నాం.
మన దక్షిణ భారతదేశంలో ఉన్న బ్యాడ్మింటన్ క్రీడాకారులందరినీ ఒకే సమూహంలో చేర్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ సంఘం వారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున అలాగే శాప్ తరపున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సోదరులారా, ఈ రాష్ట్రంలో మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాబోయే 5 సంవత్సరాల్లో తప్పకుండా క్రీడాలోకానికి సువర్ణయుగం ఉందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ రాష్ట్రంలోనైతేనైతే, ఇక్కడ రాజమండ్రిలో అయితేనే, ఈ క్రీడా ప్రాంగణాలు అయితేనే, గ్రౌండ్స్ అయితేనే, అకాడమీలు అయితేనే వచ్చాయంటే ఆ రోజు ఆయనకున్న దూరదృష్టి అని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా.